Welcome back to Gully Gang. ఈరోజు ఇదైతే మా ఫస్ట్ వీడియో. ఫస్ట్ వీడియో వచ్చేసి వాటర్ ప్రాంక్. ఎవరు విన్నో కాదు అమలక మీద. నిక్కియార్ అయితే అక్కడ నుంచి వాటర్ చేస్తుంది.
<laughs> Yeah, boy.
So guys, మనమైతే ఇప్పుడైతే ఒక గేమ్ ఆడబోతున్నాం. చెట్టు గట్టు చెరువు. చెట్టు అంటే ముందుకు పోవాలి, చెరువు అంటే వెనకకు పోవాలి, గట్టు అంటే ఆడనే ఆడాలి.
అయ్ బాబోయ్, అమ్మోయ్, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకు.
గాయస్, మనమైతే ఇప్పుడు గేమ్లో కలుసుకుందాం.
చెట్టు, చెరువు, చెరువు, చెట్టు, చెట్టు, గట్టు, గట్టు, చెరువు, చెరువు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా.
గాయస్, ప్రాంక్ అయితే వేరే లెవెల్.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
గాయస్,
అట్లుంటది మనతోని.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంగ్లీష్ చంపుతామా?
Bye bye.